హాయ్ అండి అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు తొలి ఏకాదశి కదా, పొద్దున పొద్దున్న లేచి దేవుళ్ళంతా స్నానాలు చేపించి క్లీన్ చేసుకుని దత్తాత్రేయుడు ఇదిగోండి బాబాకి పూజ చేసుకుని అందరి దేవుళ్ళకి వెంకటేశ్వర స్వామి అందరికీ పూజ చేసుకున్నాను. ఇప్పుడే ఆరతి కూడా అయిపోయింది. ఇక మనం ప్రసాదం పెడదాం. ప్రసాదం ఏంటి? తొలి ఏకాదశి స్పెషల్ ప్రసాదం పేలాల పిండి. పేలాల పిండి నేను ఇప్పుడు దేవుడికి పేలాల పిండి పెడదాం. ఏంటంటే నేను జొన్న పేలాలతో చేశాను. జొన్న పేలాలు, మొక్కజొన్న పేలాలు కొన్ని, తర్వాత కొంచెం పుట్నాలు, బెల్లం, కొద్దిగా జీడిపప్పులు, కొబ్బరి వేసి చేశాను. నేను వీడియో మళ్ళీ పెడతా. ఇది స్పెషల్ అన్నమాట, మాకు ఒంగోలులో స్పెషల్ పేలాల పిండి. ఓకేనా? మరొకసారి హ్యాపీ తొలి ఏకాదశి.